అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో జంతికలు ఈ విధంగా చేయండి, చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే కొత్త వాళ్ళైనా కానీ ఈజీగా పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ నేను ఒక బేసన్లోకి 2 కప్పుల బియ్యపిండి తీసుకుంటున్నానండి. ఇది పొడి బియ్యపిండే, తడి బియ్యపిండి కాదు. 2 కప్పులు తీసుకున్నాను. 2 కప్పుల బియ్యపిండికి 1 కప్పు శనగపిండి తీసుకోవాలి. ఒక 3 టీ స్పూన్ల నువ్వులు వేస్తున్నానండి. దీంట్లో నువ్వులు ఎక్కువ వేసుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. అలాగే ఒక 2 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కారం అనేది ఎప్పుడు దీంట్లో మీకు మీ రుచికి తగినంత వేసుకోవాలండి. అలాగే ఒక 2 టీ స్పూన్ల వాము వేస్తున్నాను. వాము కూడా ఎక్కువ వేసుకోవటం వల్ల రుచి బాగుంటుంది, అలాగే చాలా మంచిదండి. దీంట్లో శనగపిండి వేస్తున్నాం కదా, గ్యాస్ ప్రాబ్లం అలాంటివి ఏమీ ఉండవు. 1.5 టీ స్పూను కారం పొడి వేస్తున్నాను. దీంట్లో కారం ఉప్పు అనేది ఎప్పుడు మీ టేస్ట్కి తగినంత వేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. 1 టేబుల్ స్పూను బటర్ వేస్తున్నానండి. మీరు నూనె అయినా వేసుకోవచ్చు, నూనె అయితే వేడి చేసి వేసుకోవాలి. నేను బటర్ వేస్తున్నాను. బటర్ వేసుకోవటం వల్ల చాలా క్రిస్పీగా చాలా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి Murukulu. బటరే వేసుకోండి, బటర్ లేని వాళ్ళు ఇలా నూనె అయినా వేడి చేసి వేసుకోవచ్చు. ఇక్కడ ఈ బటర్ అంతా ఈ పొడిపిండిలో మంచి కలిసేటట్టు కలుపుకోవాలి ముందుగా ఈ పొడిపిండిని. తర్వాత దీనికి తగినన్ని నీళ్లు వేసుకుంటూ ముద్దలాగా అయ్యే వరకు కలుపుకోవాలండి. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి, ఒక్కటిసారి వేసుకోకుండా. నీళ్ళు ఈ విధంగా ఉండాలండి, గట్టిగా ఉండొద్దు పిండి, కొద్దిగా సాఫ్ట్గానే ఉండాలి. మనం మురుకుల గొట్టంలో పెట్టినప్పుడు చక్కగా ఈజీగా ఒత్తటానికి వస్తుంది. ఇక్కడ మురుకుల బిల్ల తీసుకొని మురుకుల గొట్టంలో పెట్టేశానండి. పెట్టుకున్న తర్వాత ఈ పిండిని దీంట్లో పెట్టుకోవాలి. ఈ మురుకుల గొట్టంలో ఈ పిండి అనేది మొత్తం ఫుల్గా పెట్టొద్దండి, కొద్దిగా తక్కువ పెట్టుకుంటే ఇలా ఒత్తటానికి ఈజీగా ఉంటుంది. ఇలా నేనైతే ఆయిల్ కవర్ పైన ఇలా ఒత్తుతున్నానండి. ఒకేసారి ఒక 5-6 ఒత్తేసి ఒక వాయికి సరిపోయే ఇలా ఒత్తేసి ఒకేసారి వేస్తాను. లేదా మీరు ఒకటొకటైనా ఒక స్పూన్ పైన అయినా కానీ, లేదా అలా ఒకటొకటైనా ఒత్తి వేసేయచ్చు, లేదా డైరెక్ట్ అయినా నూనెలో అయినా కానీ వేసేయచ్చండి. ఇలా ఒకేసారి ఒత్తి వేయటం వల్ల తొందరగా అయిపోతుంది. ఇలా తీసి వేసేసుకోవటమే. ఇలా చేయితో తీయలేము చేయితో వేయలేము నూనెలో డైరెక్ట్ అనుకునే వాళ్ళు ఇలా మన అట్లకడ ఉంటుంది కదండి, దాంతో అయినా కానీ తీసి ఇలా వేసేయచ్చు. లేదా మీరు ఏదైనా స్పూన్ పైన చెంచా పైన చక్కగా వెడల్పుగా ఉన్న చెంచా పైన అయినా కానీ ఈ Murukulu ఒత్తి వేసుకోవచ్చు డైరెక్ట్గా. ఇలా నూనె మాత్రం మంచిగా వేడైన తర్వాతనే ఈ Murukulu వేసి కాల్చుకోవాలండి. నూనె వేడి కాంది ఈ Murukulu వేసి కాల్చారంటే నూనె లాగేస్తాయి, అలాగే గట్టిగా వస్తాయండి, క్రిస్పీగా రావు. ఆ నూనె అంతా లాగేసి గట్టిగా ఉంటాయి, నూనె కూడా వేస్ట్ అవుతుంది, ఆయిల్ ఆయిల్గా ఉండి గట్టిగా ఉంటాయి. మంచిగా నూనె వేడైన తర్వాతనే లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలండి. మనం బటర్ వేసాం కాబట్టి ఇది మనం వేసినప్పుడు కొద్దిగా నూనె పొంగినట్టుగా పైకి వస్తుంది.
ఈ కడాయి కూడా పెద్దది పెట్టుకోండి, సగం వరకు నూనె వేసుకోండి. అలాగైతే మీకు నూనె పొంగినా కానీ పైనకు రాదండి, చక్కగా కరెక్ట్గా సరిపోతుంది. ఇవి Murukulu వేసుకున్నప్పుడు స్టార్టింగ్ వేసినప్పుడు లో ఫ్లేమ్, మంచిగా నూనె వేడైన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని Murukulu వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. అలాగైతే చక్కగా ఫ్రై అవుతాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయి, మంచిగా క్రిస్పీగా అయ్యి లైట్ వెయిట్గా అవుతాయండి. ఇవి ఫ్రై అయినాయి అని తెలవటానికి వేసినప్పుడు బరువుగా ఉంటాయి కదా, ఇది లైట్ వెయిట్గా అయ్యి క్రంచీగా అవుతాయి. మనం ఇలా స్ట్రైనర్తో పట్టి చూస్తే చక్కగా తెలుస్తుంది. చూడండి ఎంత చక్కగా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇవి తీసిన తర్వాత ఇంకా కొద్దిగా కలర్ వస్తాయండి, అందుకని కొద్దిగా కలర్ వచ్చిన తర్వాత క్రిస్పీగా అయిన తర్వాత తీయాలి. చూడండి మొత్తం తీసిన తర్వాత ఈ కలర్లో ఉంటాయి. ఇలా తీసి మంచి చల్లారిన తర్వాతనే స్టోర్ చేసి పెట్టుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడు డబ్బాలో స్టోర్ చేసి పెట్టొద్దు, పాడవుతాయి. వేడిగా ఉన్న జంతికలని స్టోర్ చేసి పెట్టడం వల్ల ఆ తేమ అనేది వచ్చి, వేడిగా ఉన్నప్పుడు తేమ అనేది బయటకు వచ్చి పాడవుతాయండి, తడిగా అవుతాయి, మెత్తగా అవుతాయి. అందుకని చల్లారిన తర్వాత డబ్బాలో కింద పేపర్ వేసుకొని ఈ Murukulu అందులో పెట్టుకొని స్టోర్ చేసి పెట్టుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. ఈ కొలతలతోని ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే మీరు కొత్తగా చేస్తున్నా కానీ పర్ఫెక్ట్గా చేయగలుగుతారు. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.